ఉన్నప్పటి నుంచి కూడా నాతో ప్రయాణం చేసిన మిత్రులు ఉన్నారు, పాత మిత్రులు. నేనేంటో రాజకీయాల్లో నా నడవడిక ఎలా ఉంటుందో, ఏ విధంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లేదానికి నా వంతుగా నేను ఎంతగా కృషి చేసేవాడినో ఇవన్నీ కూడా మీకు తెలుసు. అదేవిధంగా ఇవాళ మంగళగిరి కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా మంగళగిరి టౌను, తాడేపల్లి టౌను, మంగళగిరి మండలం, తాడేపల్లి మండలం మరియు దుగ్గిరాల మండలం, 3 మండలాలు 2 టౌన్లు కూడా తప్పనిసరిగా పార్టీని, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దాంట్లో రథసారథులుగా మాకు ఇక్కడ మా పిల్లలు, పాత పిల్లలే ఉన్నారు. వేణు ఏదో అత్యవసర కార్యంలో రాలేదు, నాగయ్య ఉన్నాడు, మా కృష్ణమూర్తి ఉన్నాడు, అట్లాగే మా అబ్బాయి రామకృష్ణ ఉన్నాడు, మా సీను ఉన్నాడు కొల్లకొండ. ఇట్లా మా పాత కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వీళ్ళందరినీ ఇప్పుడు కార్యోముఖులను చేసి రాబోయే ఈ 4 ఏళ్లలో పార్టీని మళ్ళా పాత రోజుల్లో వైభవాన్ని తీసుకొచ్చేదానికి నా శాయశక్తులా కృషి చేస్తానని మీ ద్వారా కాన్స్టిట్యున్సీలో ఉన్న శ్రేణులందరికీ కూడా తెలియజేస్తున్నాం.